ఈ మధ్య మీరు చూపించే ఈ ప్రేమకి మాటల్లో చెప్పలేనిది. అసలు నేను వీడియోలు పోస్ట్ చేయట్లేదని ఇంతమంది గమనిస్తున్నారా అని అనుకున్నాను.
శారీ కలెక్షన్ తేవట్లేదు అక్క, ప్రజెంటేషన్ ఇవ్వడం లేదు అని చాలా మంది అడుగుతున్నారు. కలెక్షన్ అయితే వచ్చింది కానీ నాకే మనసు బాగాలేదండి. డైరెక్ట్ శారీ వీడియోస్ తీసి కలెక్షన్ షేర్ చేయగానే చాలా మంది ఆర్డర్స్ అయితే చేసుకుంటున్నారు. వాళ్ళకైతే ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే మీరు నన్ను ఇంతలా ట్రస్ట్ చేస్తున్నప్పుడు మీ నమ్మకాన్ని అస్సలు పోగొట్టుకోను. మనం క్వాలిటీలో అస్సలు తగ్గేదే లేదండి. వన్ బై వన్ కలెక్షన్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. స్నేహ రెన్సీ కలెక్షన్ని ఫాలో అయిపోండి. ఏదేమైనా సరే ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా పిల్లల ఫేస్ని చూడగానే బాధంతా పోయినట్టు అనిపిస్తుంది కదా. What ever ఇంటికెళ్ళి రావాలని అయితే ఉంది. ఇంకా ఈ మధ్య టైం చూసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళొస్తాను. కొంచెం ఫ్రీ అవుతాను కదా, అలా అనిపిస్తుంది అన్నట్టు. ఇంకా నాకైతే మీ సపోర్ట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే స్నేహ రెన్సీ కలెక్షన్ని ఫాలో అయిపోండి. మోర్ కలెక్షన్ అయితే వస్తుంది. Thank you.